హాయ్ అందరికీ నమస్తే, welcome to Chittoor Chinnodu.
ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మన పల్లెటూరు స్టైల్లో గ్రిల్ చికెన్ ఎలా చేసుకోవాలో. చివరి వరకు చూడండి, టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా కుదిరిందండి.
ముందుగా మనం 1 కేజీ చికెన్ తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత
మనం పట్టించే మసాలాలు బాగా పట్టడం కోసం వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం కలుపుతున్న చికెన్ 65 మసాలా ఆల్ మిక్సింగ్ పౌడర్.
ఈ పౌడర్ 1 కేజీ చికెన్కు 100 గ్రాములు అయితే సరిపోతుందండి.
చికెన్కి మసాలా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి.
కలిపేటప్పుడు మీకు అందుబాటులో అల్లం పేస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే అది కూడా ఇగ్నోర్ చేయండి, ఇబ్బంది ఏం లేదు.
మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా చికెన్కి మసాలా బాగా పట్టుతుంది.
చికెన్ టేస్ట్ అంతా కూడా మనకు మసాలాలోనే ఉంటుంది కాబట్టి మసాలా పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి.
కలపడం పూర్తయిన తర్వాత ఒక గంట సమయం పక్కన పెట్టుకుందాం.
ఈ గంట సమయంలో కట్టెలు మండించి నిప్పులను అయితే చేసుకోవాలి.
ఆ నిప్పుల కోసం ఇప్పుడు కట్టెలు పెట్టి మండిస్తున్నాను.
మంట కన్నా నిప్పుల పైన ఫ్రై అయిన చికెన్ తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది.
నిప్పులు పడడం కోసం అయితే మనం కొంచెం వేచి ఉండాలి.
ఎర్రగా కనకన మండుతున్న అగ్గి నిప్పులు అయితే తయారైపోయాయి.
కాబట్టి గ్రిల్స్ పెట్టుకోవడానికి అయితే 2 రాళ్ళు అనేవి సపోర్ట్గా పెట్టుకుందాము.
ఇక ముందుగా మనం మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే తీసుకుందాము.
మనం ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చికెన్ గ్రిల్స్ అనేది ఈ విధంగా గుచ్చి పెట్టుకోవాలి.
ఈ గ్రిల్స్ని అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా నిప్పుల పైన పెడదామండి.
ఈ నిప్పుల పైన పెట్టిన చికెన్ని 20 నుంచి 30 నిమిషాల వరకు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా డీప్ ఫ్రై చేయడం వల్ల ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ కానివ్వండి, ఫ్యాట్ కంటెంట్ కానివ్వండి ఆవిరైపోవడం జరుగుతుంది.
ఇలా నిప్పుల మీద కాల్చడం వల్ల కొవ్వు శాతం అనేది చాలా తగ్గిపోతుంది.
ఈ విధంగా ఫ్రై చేసుకొని తినడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వరకు తగ్గే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పటికీ 25 నిమిషాలు అయిపోయింది కాబట్టి చికెన్ అనేది ఉడికిందా లేదో చూద్దాం.
చూడటానికైతే ఈ చికెన్ పీస్ ఎంతో నోరూరించే విధంగా ఉందండి. ఈ చికెన్ పీసెస్కి కొద్దిగా ఆనియన్, కొద్దిగా లెమన్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. ఇదే టేస్ట్తో అయితే 1 కేజీ చికెన్ ఈజీగా ఒక వ్యక్తి అయితే తినేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.